దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బైబిలు గ్రంథంలో ఒక అమ్మాయి చనిపోయి మరలా బ్రతుకుట, ఆ అంశాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఆయన ఈ మాటల వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవొచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. యేసు లేచి అతని వెంట వెళ్ళెను. ఆయనతో పాటు శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావము గల ఒక స్త్రీ, నేను ఆయన పై వస్త్రమును ముట్టితే బాగుంటుందని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడి నుంచి ఆ స్త్రీ బాగుపడెను. అంతలో యేసు ఆ అధికారింటికి వచ్చి పిల్లను గ్రోవులు వాయించి వారిని గోల చేయుచుండగా జనసమూహమంతా చూసి స్థలం దగ్గరకొచ్చిరి. యేసు, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహాసం చేసితిరి. జనసమూహమంతను పంపివేసి ఆయన లోపలకు వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకోగానే ఆ చిన్నది లేచెను. ఆ సమాచారం ఆ దేశమంతటా వ్యాపించెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది సుసాధ్యమైనది లేదు. సృష్టినే సృష్టించిన దేవునికి మనిషిని బ్రతికించటం పెద్ద సమస్య కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసమున్నట్లయితే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఆ స్త్రీని ఎలా స్వస్థతపరిచాడో, అలాగే చనిపోయిన ఈ చిన్నదాన్ని ఎలా లేపాడో అనే విషయాన్ని గురించి మనం ఆలోచిస్తే విశ్వాసముంచాలి దేవుని యందు. అప్పుడే పరిపూర్ణమైన విశ్వాసముతో మనం యేసుని వెంబడించినట్లయితే తప్పనిసరిగా ఆయన మనల్ని సంపూర్ణంగా కృపాక్షేమములే మన వెంట వచ్చేలా చేస్తాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.